హలో అండి, welcome back to our channel. సోమవారం జరగబోయే ఎపిసోడ్లో పెద్ద ట్విస్ట్ అయితే ఉంది ఫ్రెండ్స్. ఇంటికి వచ్చిన సురేంద్ర చెంప పగలగొట్టిన సత్యం ఏం జరిగిందో తెలుసుకోవాలనుకుంటే వీడియోని చివరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే వీడియోని తప్పకుండా వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక స మీనా అలాగే రవి అయితే రెడీ అయ్యి హాల్లోకి అయితే వస్తారు. ఇక మీనాను చూసిన ప్రభావతి అయితే ఏంటి పెళ్ళికి వెళ్ళినట్టు రెడీ అయ్యావు అని చెప్పేసి అంటూ అడుగుతూ ఉంటుంది. ఇక మీనా ఏం లేదత్తయ్య, మా ఫ్రెండ్ పెళ్ళుంది అందుకే బయలుదేరుతున్నాను అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక రవి కూడా రెడీ రవిని చూసి నువ్వేంట్రా ఇంత బాగా రెడీ అయ్యావు పెళ్లి కొడుకులాగా అని చెప్పేసి అంటూ ఉంటుంది ప్రభావతి. నేను వదిని దించేసి వేరే పని మీద వెళ్తున్నానమ్మా అని చెప్పేసి రవి అయితే అంటూ ఉంటాడు. జాగ్రత్త, మీ అమ్మ అసలే నీకు సంబంధాలు చూస్తుంది అని చెప్పేసి అంటూ ఉంటాడు సత్యం. ఇక అలాగే నాన్న అని చెప్పేసి వెంటనే కీస్ తీసుకొని బయలుదేరేలోపు కీస్ అయితే కింద పడిపోతాయి. ఇక రవి కీస్ పడిపోవడంతో కీస్ తీసుకొని నించునేసరికి పైన అటకైతే తగిలేస్తుంది తలకి. అయ్యో దేవుడా, ఏరా ఇలా దెబ్బ తగిలించుకున్నావు, ఇలా దెబ్బ తగిలించుకుంటే వెళ్ళిన పని అవ్వదంట తెలుసా అని చెప్పేసి సత్యం అయితే అంటూ ఉంటాడు. ఇక అలాగనేసరికి రవి అయితే ఫీల్ అవుతూ ఉంటాడు. సరేలే కూర్చుని వెళ్తే ఏం కాదులే, కాసేపు కూర్చుని వెళ్ళు సరేనా అని చెప్పేసి ఇద్దరు కలిసి కూర్చోబెడతారు రవిని. ఇక ప్రభావతి అయితే అందంగా తయారయ్యావు కదా నాన్న, నా దిష్టి తగిలేటట్టుంది అని చెప్పేసి అంటూ ఉంటుంది రవితో. ఇక సరే అమ్మా, ఇక కూర్చున్నాను కదా, ఇంక నేను వెళ్తాను పదవదిన అని చెప్పేసి మీనా తీసుకొని బయటకైతే వస్తాడు. ఇక మీనా అసలు ఏంటో రవి, నాకు ఇదంతా ఏమి నచ్చట్లేదు, మావయ్య గారికి ఇలా అబద్ధం చెప్పి వెళ్ళడం నాకు ఏమాత్రం బాగా అనిపించట్లేదు, బాధగా ఉంది అని చెప్పేసి అంటూ ఉంటుంది మీనా. ఇక రవి అయితే తప్పదు వదినా అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇక ఇద్దరు కలిసి గుడికైతే వెళ్తారు. ఇంకొక పక్క శృతి అయితే ఇంట్లోంచి పెళ్ళికి వెళ్ళాలని చెప్పేసి తప్పించుకొని బయటికైతే వచ్చేస్తుంది. ఇక పెళ్ళి ఎక్కడ, మేము డ్రాప్ చేస్తామని చెప్పి సురేంద్ర అంటంతో ఏంటి నాన్న పెళ్ళి ఇక్కడే, ఇక్కడ దగ్గరలో ఉన్న గుడి దగ్గర గుడి పక్కన హాల్ ఉంది కదా అక్కడే మేము వెళ్తానులేండి అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక శృతి అలా అనేసరికి ఇక సత్యం సురేంద్ర కూడా సరే అయితే వెళ్ళిరా జాగ్రత్తగా వచ్చేసి అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇక శోభ అంటూ ఉంటుంది, ఏంటండి మీరు ఇప్పుడు దాన్ని ఎందుకు ఒంటరిగా పంపించారు, ఇప్పుడు అది ఏమైనా చేస్తానో అని చెప్పేసి కానీ ఏం చేస్తుంది, ఏమీ చేయదులే అని చెప్పేసి అంటూ ఉంటాడు సురేంద్ర. ఇక శృతి గబగబా గుడికైతే వెళ్ళిపోతుంది. ఇక గుడిలో గుడికి వెళ్ళగానే తన ఫ్రెండ్స్ అందరినీ పిలుస్తుంది శృతి. ఇంకొక పక్క సుమతి అయితే పెళ్ళికి కావాల్సిన ఏర్పాట్లన్నీ చేస్తూ పెళ్ళి పెళ్ళి పెళ్ళికి కావాల్సిన దండలను కూడా తన పూల బండిలోంచి దండలు తీసుకొని గుడిలోకి అయితే వెళ్తుంది. ఇక గబగబా రెడీ అయిపోయి బట్టలు మార్చుకుని వచ్చేయండి, పెళ్లి చేసుకొని వెంటనే వెళ్ళిపోండి, మళ్ళీ అమ్మ చూసిందంటే అమ్మ నన్ను అంటుంది అని చెప్పేసి సుమతి అయితే అంటూ ఉంటుంది. ఇక బాలు సారీ ఇక రవి అలాగే శృతి అయితే రెడీ అయ్యి గుడికైతే వస్తారు. ఇంకొక పక్క మీనా అయితే టెన్షన్ పడిపోతూ ఉంటుంది. భగవంతుడా, మధ్యలో నన్ను నన్ను ఇరికించుట్టున్నారు, ఈ విషయం మనకి తెలిసిందంటే ఇంకా అంతే సంగతులు అని చెప్పి టెన్షన్ పడిపోతూ ఉంటుంది మీనా. ఇక్కడితో కట్ చేస్తే ఇంకా బాలు క్లయింట్ని తీసుకొని వెళ్తూ ఉండగా ఏంటి ఏదో నా మనసు కీడు శంకిస్తుంది అని చెప్పేసి మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక ఎదురుగా పిల్లి రావడంతో ఒక్కసారిగా ఆపేస్తాడు. ఇక వెనుకున్న వ్యక్తి వ్యక్తి ఏమైంది బాలు, ఎందుకు ఆపేశావు అని చెప్పేసి కానీ ఏం లేదు సార్, పిల్లి ఎదురొచ్చింది అందుకే ఆపేశాను అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఏంటి ఏదో ఏదో కీడు శంకిస్తుంది అని చెప్పేసి వెంటనే ఇతన్ని ఇక్కడ ఎక్కడో డ్రాప్ చేసేసి మేము ఇంటికి వెళ్ళాలి అని చెప్పేసి అనుకుంటూ అతన్ని డ్రాప్ చేసి ఇంటికైతే బయలుదేరుతాడు బాలు. ఇక్కడితో కట్ చేస్తే ఇక రవికి శృతికి అందరూ ఫ్రెండ్స్ అందరు కలిసి పెళ్ళైతే చేసేస్తారు. ఇక సుమతి అయితే చాలా హెల్ప్ చేయడంతో రవి అయితే చాలా thanks Sumathi, నువ్వు చాలా నాకు హెల్ప్ చేసావు అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇక అమ్మ వచ్చేస్తుంది, నేను వెళ్ళిపోతాను అక్క, నువ్వు కూడా వెళ్ళిపో త్వరగా అని చెప్పేసి అంటూ ఉంటుంది సుమతి. నువ్వు వెళ్ళాక కాసేపు అయ్యాక రవి శృతిని తీసుకొని ఇంటికి వస్తాడులే, నేనైతే వెళ్ళిపోతాను అని చెప్పేసి సుమతి అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక మీనా కూడా అక్కడి నుంచి ఇంటికైతే వెళ్ళిపోతుంది. ఇక సుమతి సుగుణమ్మని అమ్మ మనం ఇంకా వెళ్దాము, ఈరోజు నాకు చాలా నీరసంగా ఉంది అని చెప్పేసి కానీ ఏంటి ఈరోజు ఇక్కడ చాలా గిరాకీ ఉంటుంది కదా అని చెప్పేసి అంటూ ఉండగా లేదమ్మా వెళ్దాము, నాకెందుకో ఒంట్లో బాగాలేదు అని చెప్పేసి వాళ్ళ అమ్మని తీసుకొని అక్కడ నుంచి వెళ్ళిపోతుంది సుమతి. ఇక సుమతి వాళ్ళ అమ్మ వెళ్ళిపోయాక రవి శృతి బయటికైతే వస్తారు. బయటికి వచ్చి క్యాబ్ బుక్ చేసుకుంటారు. ఇంకా క్యాబ్ బుక్ చేసి మన ఇంటికి వెళ్దాం శృతి అని చెప్పేసి రవి అంటం అనడంతో నాకెందుకో భయంగా ఉంది అని చెప్పేసి అంటూ ఉంటుంది శృతి. ఏం పర్వాలేదు, ఏదైనా సరే మనం ఫేస్ చేయాల్సిందే అని చెప్పేసి రవి అయితే అంటూ ఉంటాడు. ఇక్కడితో కట్ చేస్తే ఇక సు సురేంద్ర వెడ్డింగ్ కార్డ్ చూసి ఆ అడ్రస్కి అయితే వస్తాడు. అక్కడ సు శృతి లేకపోవడంతో డౌట్ లేదు, ఈ శృతి ఏదో చేసింది మళ్ళీ అని చెప్పేసి టెన్షన్ పడుతూ శోభకైతే కాల్ చేస్తాడు. ఏమండి ఇక ఏమైందండి అని చెప్పేసి శోభ అనేసరికి శృతి ఇక్కడ ఎక్కడా లేదు శోభ అని చెప్పేసి అంటూ ఉంటాడు సురేంద్ర. ఇంకేముంది, అది పెళ్లి చేసుకుని వెళ్ళిపోయి ఉంటుందండి అని చెప్పేసి టెన్షన్ పడిపోతుండగా అదేమీ కాదు, నేను ముందు రవి వాళ్ళ ఇంటికి వెళ్తానుండు, ఆ సత్యం పని చెప్తానని చెప్పేసి వాళ్ళ ఇంటికి అయితే బయలుదేరుతూ ఉంటాడు సురేంద్ర. ఇక్కడితో కట్ చేస్తే ఇక మీనా గబగబా వెళ్ళి బట్టలు మార్చేసుకొని తన పనులు తను చేసుకుంటూ ఉంటుంది. ఇక ప్రభావతి చూసి నువ్వెప్పుడు వచ్చావు అని చెప్పేసి కానీ నేను వచ్చి చాలాసేపు అయింది అత్తయ్య, మీరు బెడ్రూమ్లో పడుకున్నారు అని చెప్పేసి అంటూ ఉంటుంది మీనా. ఓహో అలాగా అని చెప్పేసి తొందరగా నాకు టీ చేసి తీసుకురా అని చెప్పేసి ప్రభావతి అయితే అంటూ ఉంటుంది. అలాగే అత్తయ్య అని చెప్పి మీనా తన పనులు తాను చేసుకుంటూ ఉంటుంది. ఇక్కడితో కట్ చేస్తే ఇక రవి శృతి గుమ్మం ముందుకు వచ్చి నించుంటారు. ఇక ప్రభావతి చూసి వాళ్ళని చూసి ఒక్కసారిగా షాక్ అవుతూ ఏవండి అని చెప్పేసి పిలుస్తూ ఉంటుంది. ఇక సత్యం ఎందుకే అంత గట్టిగా అరుస్తున్నావు అని చెప్పి లోపల నుంచి బయటకైతే వస్తాడు. అటు చూడండి అని చెప్పేసి అనగానే ఎదురుగా ఉన్న రవిని శృతిని చూసిన సత్యం అయితే షాక్ అయిపోతాడు. ఏంట్రా నువ్వు చేసిన పని, ఏం చేసావురా నువ్వు అని చెప్పి రవి అయితే రవిని రవి రవి మీదికి వెళ్తూ ఉంటాడు. ఇంతలో బాలు వచ్చి చూసి అనుకున్నాను కదా, నేను అనుకున్నదే నువ్వు చేసావురా ఎదవా అని చెప్పేసి రవి చెంప అయితే పగలగొడతాడు. ఇక రవి ఏంటన్నయ్య మేము చేసిన తప్పేంటి, వాళ్ళ నాన్న తప్పు చేస్తే ఈ అమ్మాయి ఏం చేసింది, నేనేం తప్పు చేశాను అంటే వాళ్ళ కోసం మేము జీవితాంతం ఏడుస్తూ ఉండాలా, మేమిద్దరం ఒకరిని వదిలిపెట్టి ఒకరు ఉండలేమన్నయ్య అని చెప్పేసి రవి అయితే అంటూ ఉంటాడు. మళ్ళీ అదే మాట అని చెప్పేసి అనగానే ఇంకా శృతి ఏడుస్తూ మమ్మల్ని క్షమించండి అంకుల్, మమ్మల్ని క్షమించండి, మీకు చెప్పకుండా మేము పెళ్లి చేసుకోవడం తప్పే, కానీ మా నాన్న నాకు వేరే వాళ్ళకి ఇచ్చి పెళ్లి చేయని నన్ను హౌస్ అరెస్ట్ చేశారు, అందుకే ఇలా చేయాల్సి వచ్చింది, మమ్మల్ని క్షమించండి అంకుల్ అని చెప్పి శృతి అయితే ఏడుస్తూ సత్యంకి అయితే చెప్తూ ఉంటుంది. ఇక సత్యంకి ఏం చేయాలో అర్థం కాక అలా ఆలోచిస్తూ ఉంటాడు. ఇక బాలైతే నువ్వు ఒక్క క్షణం ఇక్కడ ఉండొద్దురా, బయటికి పో అని చెప్పేసి అంటూ ఉండగా ఇక రవి కూడా బాధపడుతూ నన్ను క్షమించన్నయ్యా, ఇది తప్ప మాకు ఇంకొక దారి కనిపించలేదు అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇంతలో సురేంద్ర వచ్చి రవి కారుని పట్టుకుంటాడు. రవి కారుని పట్టుకొని ఎంత పని చేసావురా, నీకెంత ధైర్యం ఉంటే నా కూతురు మెడలో తాళి కడతావా, అసలు నువ్వేంటి, నీ హోదా ఏంటి అని చెప్పేసి అంటూ ఉండగా ఇక సత్యం సురేంద్ర మాటలు మర్యాదగా రాని అని చెప్పేసి అంటూ ఉంటాడు. మర్యాద ఏంటి మర్యాద, ఇలాంటి కొడుకును కన్నావు నువ్వు అని చెప్పేసి అనగానే ఇక సత్యంకి చాలా కోపం వచ్చి మాటలు మర్యాద రాకపోతే నీ చెంప పగిలిపోతుంది సురేంద్ర, ఎక్కడికొచ్చి ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని చెప్పేసి అంటూ ఉంటాడు. మరి నీకు ఆల్రెడీ చెప్పాను నీ కొడుకుని అదుపులో పెట్టుకోమని, పెట్టావా అని చెప్పగానే ముందు నీ కూతురు నువ్వు అదుపులో పెట్టుకోవాల్సింది, నీ కూతురే బయటకు వచ్చింది, ఇంట్లోంచి బయటకు వచ్చి నా కొడుకుని పెళ్లి చేసుకుంది, నువ్వు ముందు నువ్వు కూతురు అదుపులో పెట్టుకో అని చెప్పేసగానే ఏం కుటుంబం రా బాబు, మీది ఒక కుటుంబమేనా, అంత అలగాజలం అని చెప్పేసినసరికి ఇక సత్యంకి కోపం వచ్చి సురేంద్ర చెంప అయితే పగలగొడతాడు. ఇక బాలు అయితే మంచి పని చేసావు నాన్న, వీడికి అలాగే బుద్ధి చెప్పాలి, లేదంటే నిన్నే అవమానిస్తాడా, నన్నే జైల్లో పెడతాడా అని చెప్పేసి బాలు అయితే అంటూ ఉంటాడు. ఇప్పుడు చెప్తున్నాను నేను రవికి శృతికి సపోర్ట్ చేస్తాను.
వాళ్ళిద్దరూ ఇప్పుడు మేజర్స్, వాళ్ళని ఎవ్వరూ విడదీయలేరు, అర్థమవుతుందా? మరీదికి ఇక్కడ నుంచి వెళ్ళిపో సురేంద్ర అని చెప్పేసి బాలు గట్టిగా బెదిరించేసరికి ఇంకా సురేంద్ర అవమానంతో నిన్ను కని పెంచి పోషించాము, కానీ ఆఖరికి నాకు ఇదే కదా మర్యాద నిలబెట్టవు బేబీ అని చెప్పేసి కన్నీళ్ళు పెట్టుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంటే ఇంకా శృతి అయితే డాడ్ నన్ను క్షమించండి డాడ్ అని చెప్పేసి అంటూ ఏడుస్తూ ఉంటుంది. ఇంకా జీవితంలో నీ మొహం చూడని శృతి నేను అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు సురేంద్ర. రాబోయే ఎపిసోడ్ ఇలాగే ఉండబోతుంది ఫ్రెండ్స్. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయడం లేదు. ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి. Thanks for watching.